అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో సర్వమంగళ రామలింగేశ్వర స్వామి వారి ఆలయం నూతన రాజగోపుర నిర్మాణానికి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ శంకుస్థాపన చేశారు. అనంతరం జరిగిన లక్ష రుద్రాక్ష పూజా మహోత్సవంలో మంత్రి సుభాష్ పాల్గొని శివలింగానికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆలయాల అభివృద్ధికి కృషి చేస్తుందని తెలిపారు. కరోనా అనంతరం ప్రజల్లో భక్తి, సేవాభావం పెరిగిందని, ఇది మంచి పరిణామమని అన్నారు. అనంతరం ఆలయ ధర్మకర్త మాచిరాజు రవికుమార్ మంత్రి సుభాష్ని సత్కరించారు.
నా చేతుల మీద ఈ కార్తీక మాసం రోజున ఆ మహోన్నత కార్యక్రమాన్ని పిలిచి నా చేత చేయించిన మాచిరాజు రవి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మాచిరాజు రవి గారు అంటే మా కుటుంబం ఆయన కుటుంబం వేరని నేను అనుకోను. ఎందుకంటే నా చిన్నతనం నుంచి కూడా ఆయన ఎప్పుడూ ఏ పండగ వచ్చినా లేకపోతే ఏ కార్యక్రమం మా ఇంట్లో జరిగినా ముందుండే వ్యక్తి ఆయన. అలాగే కార్తీక మాసం రాగానే మా నాన్నమ్మ గారు ఫస్ట్ ఫోన్ కూడా రవి గారికే వెళ్తుంది. అదేవిధంగా అలాగే ఏదైనా ఎలక్షన్ మా ఇంట్లో చిన్నది కానీ పెద్దది కానీ ఏది వచ్చినా సరే ఆయన ప్రజెన్స్ ఉంటుంది. ఆయన పేపర్ వర్క్ అనేది ఆయన నిరంతరం ఆయన చేతుల మీద జరిగింది, మొన్న జరిగిన ఎలక్షన్ కూడా. అలాగే చెప్తారు ఆయన. అలాగే ఈ యొక్క ఆలయాన్ని సుమారు 3 సంవత్సరాల పాటు నేను రావటం వెళ్ళటం, మరి ఆయన ఏ చిన్న తప్పిదం జరిగినా సరే వెను వెంటనే దాన్ని అరికట్టి వెంటనే అది ఇలా జరుగుతుందని తెలియగానే మనకు తెలియగానే ఆయన ముందే స్పందిస్తూ ఉంటారు. మరి ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ వచ్చింది. ఆయనతో పాటు వివిధ భక్తులు సహకారంతో ఇది అందరి గుడి కింద ఉండాలని ఆయన తాపత్రయం. అదేవిధంగా ఇక్కడికి రావాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది. ఇక్కడ ఈ చెరువు వల్ల కానీ ఈ గుర్రపటెక్క వల్ల కానీ అనేక ఇబ్బందులు. అదేవిధంగా ఆ భగవంతుడు పంపినట్టు ఈ బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం ఇక్కడికి రావటం, పూర్తిగా వెలుగులతో నింపటం, అన్ని చుట్టుపక్కల ఆ చెరువు అభివృద్ధి చెందటం, మొత్తం ఈరోజు చాలా ప్రశాంతమైన వాతావరణంలో మనం పూజలు చేసుకునే విధంగా ఇక్కడ ఉంది. అప్పుడు ఉండేది. ఎంత బయట ఎంత ఎలా ఉన్నా సరే గుళ్ళోకి వచ్చేటప్పటికి మాత్రం ప్రశాంతమైన వాతావరణాన్ని ఎప్పుడూ పాడు చేయలేదు ఆయన. ఏదేమన్నప్పటికీ ఈరోజు నన్ను ఆహ్వానించిన ఈ రాజగోపురం శంకుస్థాపనకు ఆహ్వానించిన రవి గారికి, మిగతా కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ.
అందరి శుభహస్తాలతో ఇక్కడ పూజ చేసి ప్రారంభించడం జరుగుతుంది. త్వరలో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించే ముందు కూడా మంత్రి గారు 9లో 7,000 రూపాయలు ఆవిడ నాకు ఇచ్చి, తాతలు కట్టిన గుడిని నువ్వు అలా వదిలేస్తున్నావు, నువ్వు దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి 7,000 రూపాయలతో గురుగారు రూపాయలు 7 లక్షలతో సమానం నాకు. ఆవిడ నన్ను ఎంకరేజ్ చేశారు. అలాగే నా అదృష్టం ఆవిడ ఆశీస్సులు. ఏ గుడి అయితే నా చేత డెవలప్ చేయించారో అదే గుడికి ఇదివరకు సుభాష్ మామూలుగా వచ్చేవాడు, వారి నాన్నగారు పూర్తి చేసేయమంటున్నారు. వారందరి కార్యక్రమాలు చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఇదే కార్యక్రమం చేస్తాను. ఇలాగే అందరూ సహకరిస్తున్నారు. సుమారుగా 400 రూపాయల టికెట్ తోటే ఈ కార్యక్రమం చేస్తున్నారు. అది చాలా గొప్పగా చెప్పుకుంటాను నేను. అంచేత ఈరోజు మన ముఖ్య అతిథిగా ఇచ్చిన వాసవి సుభాష్ గారిని మా గుడికి ఈ వీధికి ఒక బంది తెచ్చిన బ్రహ్మశ్రీ ఒంటి కార్యక్రమం చేసి ప్రతి కార్యక్రమానికి ఆవిడ ప్రాణ సన్నిహితుడు. గతంలో మేము అందరికీ మరి పనులు చేయించి నాకు చాలా సహకరిస్తున్నారు. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందే కోరుతున్నాను. లక్షల రూపాయలు రాజగోపురానికి ఆయన మొదటగా మహేష్ గారి కుటుంబ సభ్యులు పరిచయం సహృదయంతో నన్ను వెన్నుతట్టి ప్రోత్సహించినందుకు వారికి శ్రద్ధ. అలాగే మరొక ముఖ్య ఆత్మీయులు నాకు
మిగతా పెద్దలందరినీ కూడా.